స్వామి వారి భక్తులం. మాలాంటి భక్తులు ధర్మం కోసం పాటుపడుతుంటాం. మాలాంటి వారి పైన కూడా ఈ మధ్య కాలంలో కేసులు పెట్టారు. ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టారు. 3 కాలం నిర్ణయిస్తుంది నాయన. చాలా కాలం చాలా గొప్పది. మంచోడికి అమ్మే, చెడ్డోడికి అమ్మే. కాలాన్నినిర్ణయించేది జగన్మాతకాళికామాత. జేజినైన గురువు వీరకాళికాంబ, అందరికి గురువు వీరకాళికాంబ జగన్మాత, అంత తల్లి చూసుకుంటుంది నాన్న. కాబట్టి కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఉంటుంది నాయన. అది ఎంతటి వారికైనా సరే, అది ఎవరికైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వీర గురుడు వీర బ్రహ్మేంద్ర స్వామి భక్తులు జోలికి పోతే చాలా భయంకరంగా ఉంటుంది కర్మ సిద్ధాంతం. చాలా మంది పోయారు నాయన. అవమానించేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు చాలా మంది కూడా కర్మ సిద్ధాంతం చూపించింది నాయన అమ్మ జగన్మాత కాళికామాత. మేము వీరబ్రహ్మస్వామి భక్తులం అంతే. ధర్మానికి అన్యాయం చేస్తే మాత్రం ధర్మానికి అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం సనాతన ధర్మానికి.